నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
లెనిన్ నగర్లో సీపీఐ పార్టీ హైడ్రా దడదడలాడించే సందర్భంలో మేము అండగా ఉంటామని సీపీఐ పార్టీ సభ్యులు ప్రజలకు ధైర్యం చెప్పడం జరిగింది. సీపీఐ పార్టీ సభ్యులందరూ కలిసి లెనిన్ నగర పరివాహక ప్రాంతాన్ని మొత్తం పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా కార్యదర్శి పాలమాకుల జంగయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి, రాష్ట్ర ఏఐటియుసి పానుగంటి పర్వతాలు, బాలాపూర్ మండల కార్యదర్శి ముకుందం చంద్రశేఖర్ రెడ్డి, లెనిన్ నగర్ కార్యవర్గ సభ్యులు పిచ్చిరాజు, సీపీఐ పార్టీ కార్యకర్తలు, సీపీఐ పార్టీ మహిళా కార్యకర్తలు, అభిమానులు, కాలనీవాసులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
నాటి పెద్దలు బొమ్మగాని ధర్మభిక్షం పార్లమెంటు సభ్యులుగా, ఎంపీగా నల్లగొండ పార్లమెంటు సభ్యులుగా, మరి ఎంపీగా ఉన్నటువంటి ధర్మభిక్షం గారు కానీ, సురవరం సుధాకర్ రెడ్డి గారు కానీ అనేక సేవలు అందించినటువంటి ప్రాంతం. ఈ ప్రాంతానికి మాకు గత చరిత్ర 50 సంవత్సరాల ఈ ప్రజలతో మా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు మాకు అనుబంధం ఉంది. కానీ ఇలాంటి బెదిరింపులతోటి ఇవాళ ఈ ప్రాంత ప్రజలు ఇవాళ భయపడొద్దని మేము భరోసా ఇస్తాం. కొంతమంది వ్యతిరేకులు, కొంతమంది అది బీజేపీ కానీ బీఆర్ఎస్ కొంతమంది నాయకులు ఇవి పోతాయి పోతాయి అని చెప్పేసి వాళ్ళ కాంప్లైంట్ కూడా ఇచ్చినట్టుగా మాకు తెలిసింది. దాన్ని ఎంక్వైరీ చేస్తున్న ఎవరిచ్చారు ఆ మహానుభావులు. వాళ్ళ ఈ యొక్క ఈ తాళ్ల చెరువును 131 సర్వే నెంబర్ను హైడ్రా కింద తీసుకొని దీన్ని కాల్ చేపేయమని కంప్లైంట్ ఇచ్చినట్టుగా మరి కొంతమంది దుర్మార్గుల విషయంలో మాకు తెలిసింది. వాళ్ళను కూడా వదిలిపెట్టం. మీరు ఓట్లు వస్తే డబ్బులు ఇచ్చి అమాయకత్వాన్ని చూసి, వాళ్ళ పేదరికాన్ని చూసి డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కోలేక అధికారం మీదకి వచ్చిన తర్వాత వాళ్ళని ఈ రకమైనటువంటి ఒక ప్రధానమైనటువంటి వాళ్ళ ఆత్మ గౌరవ సమస్య, వాళ్ళ ప్రాణాలతో సమస్య అయినటువంటి ఇంటి సమస్యను ఉన్న ఆ 40, 50, 30 గజాల స్థలాన్ని వాళ్ళ జీవితం వాళ్ళ నాశనం అయ్యేటువంటి పరిస్థితుల్లో ఇలాంటి కుట్రలు కుతంత్రాలు కొంతమంది రాజకీయ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదేమైనా సరే ఈ యొక్క తాళ్ళ చెరువును ఈ ప్రాంత వాసులకు ఏ ఒక్క ఇటుక పిల్లగా కదిలిచ్చినా ఖబర్దారు హైడ్రా మరి అధికారులకు అని చెప్పి హెచ్చరిక చేస్తూ వాళ్ళకు ప్రజలకు మేము మనోధైర్యాన్ని ఇస్తూ ఈ ప్రాంతంలో ఈరోజు పర్యటిస్తూ ఆ ప్రజలందరికీ కూడా ఒక భరోసా కల్పించేటువంటి ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దీంట్లో నాతో పాటు పాల్గొంటున్న నాయకులందరికీ, ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా పేరు పేరున కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రక్షిస్తాం లెనిన్ నగర్ ఇండ్లను, రక్షిస్తాం హైడ్రా నుండి లెనిన్ నగర్ ఇండ్లను ప్రాణాలైనా అర్పిస్తాం, లెనిన్ నగర్ ను కాపాడుతాం. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా
నీళ్ళు పోతావా?
సిపిఐ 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 పోరాడతాం లెనిన్ నగర్ ప్రజల కోసం. పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం లెనిన్ నగర్ సంరక్షణకై. కాపాడుకుందాం లెనిన్ నగర్ని హైడ్రా నుంచి. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా.
వర్ధిల్లాలి. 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 కాపాడుకుందాం లెనిన్ నగర్ ప్రాంతాన్ని హైడ్రా నుంచి.
తీసిన తర్వాత నేను వస్తుంటా. ఓకే, మెల్లగా పోతుంటా.
హైడ్రా నుంచి సిపిఐ రాష్ట్ర నాయకులు రవీంద్రాచారి గారు హైడ్రా నుంచి కాపాడడానికి రాష్ట్ర విలేజ్ కార్యవర్గ సభ్యులు పిచ్చిరాజు గారు చాలా పోరాడుతున్నారు. హైదరాబాద్లో హైడ్రా హల్చల్ చేస్తున్న సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆందోజు రవీంద్రాచారి గారు లెనినగర్ పోకుండా ప్రజలకు భరోసా ఇస్తున్న వైనం.
మనం స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఒక కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ ప్రాణాలు అర్పించైనా సరే ఈ లెనిన్ నగర్ను కాపాడుకుందామనే ఒక ఉద్దేశంతో మేము ఈ రోజు ఇక్కడ బస్సులో తిరుగుతున్నాం. అలాంటి టైంలోనే మన రాష్ట్ర అధ్యక్షులు కార్యదర్శి గారు వెంకన్న గారు మాట్లాడగలరని కోరుకుంటున్నాం.
సరే, ప్రియమైన కామ్రేడ్, ఈరోజు లెనిన్ నగర్ బస్తీని ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో గతంలో ఈ ప్రాంతంలో ఇండ్లు లేని పేదవాళ్ల కోసం సిపిఐ ఆధ్వర్యంలో ఎర్రజెండా నీడన భూపోరాటం నిర్వహించి ఇక్కడ వేలాది మంది ప్రజలకు మరి ఇండ్లు కల్పించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అయితే ఈ కార్యక్రమం ఇవాళ సిపిఐ బాలాపూరు మండల సమితి ఆధ్వర్యంలో మేము ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి రావడం జరిగింది. అయితే అధికారులు ఇక్కడికి విచ్చేసి లేనిపోని మరి అబండాలు మరి మాట్లాడుతూ ఉన్నారు. ఇది బఫర్ జోన్లో ఉందని, FTLలో ఉందని మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని పరిశీలించడానికి మేము పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ రావడం జరిగింది. నేను సిపిఐ రంగారెడ్డి జిల్లా పార్టీ కార్యదర్శిని. నా పేరు పాలమాకుల జంగయ్య. నాతో పాటు సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రవీంద్రచారి గారు, అట్లాగే సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు పర్వతాలు గారు, మండల పార్టీ కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి గారు, పిచ్చిరాజు గారు, శంకర్, ఇంకా అనేక మంది శివ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకత్వం అందరం కూడా విజిట్ చేయడం జరిగింది. ఇవాళ పరిస్థితి ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా అని చెప్పి చెరువులు, కుంటలు, నాలాలను సంరక్షించడం కోసం హైడ్రా అనే ఒక సంస్థ ఏర్పడ్డది. సంస్థ ఏర్పడ్డది మంచిదే, కానీ ఇవాళ మరి పెద్ద పెద్ద బడా కార్పొరేట్ల జోలికి వెళ్లకుండా, బడా బడా నాయకుల జోలికి వెళ్లకుండా ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి హిమాయత్ సాగర్ కావచ్చు, గండిపేట కావచ్చు, దానికి బ్యాక్ సైడ్ బఫర్ జోన్లో FTLలో పెద్ద పెద్ద భూస్వాములు, కాంట్రాక్టర్లు, కార్పొరేట్లు, రాజకీయవేత్తలు పెద్ద ఇల్లు కట్టుకోవడం జరిగింది. వాటి జోలికి వెళ్లకుండా ఇవాళ పేదవాళ్ళు ఏదైతే కొంత వేలాది మంది ఈ బాలాపూర్ మండలం లెనిన్ నగర్లో గతంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పేద ప్రజల కోసం ఈ యొక్క భూపోరాటం నిర్వహించి ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది. అయితే ఇవాళ FTLలో ఉందని, బఫర్ జోన్లో ఉందని చెప్పి సర్వే నెంబర్ 131లో 32 ఎకరాల భూమిలో ఇక్కడ పేదవాళ్ళు మరి తిండికి తిండి లేనటువంటి మరి చాలా పేదవాళ్ళు కష్టపడి కూలీనాలు చేసుకొని ఇవాళ ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది. కాబట్టి వీటిని మరి ఇవాళ ప్రజలు ఇక్కడ భయభ్రాంతులకు గురైతా ఉన్నారు. రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం సర్వే పేరుతో రకరకాల పేరుతో పత్రికా ప్రకటనలు చేస్తా ఉన్నారు. మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే చెప్తా ఉన్నాం, హైడ్రా పేరుతో ఇవాళ జిల్లాలో ఫిరంగినాల అతిపెద్ద ఫిరంగినాల ఉంది. దాని మీద బడా బడా నాయకులు మరి అక్కడ కబ్జా చేసారు. కాబట్టి అట్లాంటి ఫిరంగినాల కబ్జాలు, అక్రమ కబ్జాలను తొలగించమంటున్నాం. కాబట్టి అట్లాంటి అక్రమ కబ్జాలను తొలగించి ఆ ఫిరంగినాలను కూడా మరి అభివృద్ధి చేయాలనేది. కాబట్టి ఏది ఏమైనా ఇప్పుడు బాలాపూర్ మండలంలో ఇక్కడ ఉన్నటువంటి లెనిన్ నగర్ లో పేదవాళ్ళు, వేలాది మంది పేదవాళ్ళు ఇవాళ మరి చిన్న చిన్న ఇండ్లు కట్టుకొని 60 గజాల స్థలంలో నివసిస్తా ఉన్నారు. కొన్ని సంవత్సరాలుగా కమ్యూనిస్ట్ పార్టీ భూ పోరాటం వల్లనే ఇవాళ ఈ పేదవాళ్ళు ఇండ్లు నిర్మాణం చేసుకున్నారు. కాబట్టి హైడ్రా పేరుతో మరొక పేరుతో ఈ పేదవాళ్ళ జోలికి వస్తే కమ్యూనిస్ట్ పార్టీ, ఎర్రజెండా పార్టీ చూస్తూ ఊరుకోదు అనేది మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి బుల్డోజర్లు పెట్టినా మరొకటి పెట్టినా అడ్డుకుంటాం. కాబట్టి పేదలకు అండగా కమ్యూనిస్ట్ పార్టీ, ఎర్రజెండా పార్టీ ఎల్లవేళలా అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ లెనిన్ నగర్ ప్రాంత ప్రజలు మరి భయభ్రాంతులకు గురి కావద్దని, మీకు అండగా కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుందని, ఎవరు వచ్చినా వాళ్ళని అడ్డుకుంటామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మిత్రులారా, మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు రంగారెడ్డి జిల్లా బాలాపూర్ మండలం లెనిన్ నగర్ ప్రాంతం ఇది మేము ఉన్నటువంటి స్థలం. ఈ లెనిన్ నగర్లో గత 30 సంవత్సరాల క్రితం ఆనాడు సిపిఐ ఆధ్వర్యంలో పెద్దలు అజీజ్ పాషా గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో వేలాది మంది గుడిసెలు వేసుకొని మన నివాసంతో ఉండి ఇప్పుడు 30 సంవత్సరాలుగా నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ సందర్భంగా మేము ఈ హైడ్రా వాళ్ళు మరి భయభ్రాంతులకి ఇక్కడ నివాసిత ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులలో మరి జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున నేను, నాతో పాటు ఈ జిల్లా కార్యదర్శి పాలమాకుల జంగయ్య గారు, అదేవిధంగా మరి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు జిల్లా ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి పానుగంటి పర్వతాలు గారు, మరి ఈ స్థానిక మండల పార్టీ కార్యదర్శి మరి శేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ శాఖ కార్యదర్శి పిచ్చిరాజు గారు, ఇంకో శాఖ కార్యదర్శి దేరంగుల శంకరు, లక్ష్మమ్మ, మరి ఇతర మరి శక్రు నాయక్ కానీ, అంజయ్య కానీ, ఈ శివ, జిల్లా మరి గిరిజన సమాఖ్య ప్రధాన కార్యదర్శి శివ, మరి మిత్రులందరికీ కూడా నేను ఒకటే మనవి చేస్తున్నా. ఈ ప్రాంతాన్ని ఈరోజు మరి ఇక్కడ నాలా ఉంది. ఈ నాలా మరి ఇదంతా ఈ ఎఫ్టిఎల్ మరి 131వ సర్వే నెంబర్. ఈ సర్వే నెంబరు వాళ్ళు దాదాపుగా 40 ఎకరాలు ఉంటుంది. ఈ 40 ఎకరాలలో దాదాపు 35 నుంచి 40 సంవత్సరాల నుంచి ఈ ప్రాంత వాసులంతా అంతా రెక్కాడితే డొక్కాడితే డొక్కాడేటువంటి నిరుపేదలు, రోజు కూలి చేసుకున్నటువంటి మరి పేదలు, రిక్షా దొక్కేవాళ్ళు, ఆటో దొక్కేవాళ్ళు, ఆటో నడిపేవాళ్ళు, తర్వాత చిన్న చిన్న కూరగాయల వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, చెత్త బండ్లు అమ్ముకునేవాళ్ళు, నిరుపేదలంటే నిజంగా వలస వచ్చి 40 ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలో నివాసం ఉన్నటువంటి పేదవాళ్ళు. వీళ్ళను ఇవాళ ఈ హైడ్రా వాళ్ళ హైడ్రాను స్వాగతిస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ. కానీ పెద్దలు ఎకరాలకు ఎకరాలు ఫామ్ హౌజులు కట్టుకొని 500-600 గజాలు, వేల గజాలలో 5-6 ఫ్లోర్ల బిల్డింగ్లు కట్టుకున్న వాళ్ళను మరి తొలగిస్తే మాకేం అభ్యంతరం లేదు. దానివల్ల ఈ హైదరాబాద్ నగరాన్ని ఇవాళ వచ్చే అనుకోకుండా వచ్చే వర్షాలకు వరద తాకిడికి హైదరాబాద్ కాడుకోవడం వాళ్ళ వైతం. దానికి కమ్యూనిస్ట్ పార్టీ ముందు నుంచి కూడా స్వాగతం పలుకుతుంది. కానీ అదే పేరుతోటి, అదే హైడ్రా పేరుతోటి పేదవాళ్ళు, ఈ చాలా పేదవాళ్ళు, వీళ్ళను మీరు నోటీసులు ఇవ్వడం, సర్వేలు చేయడం, ఆ సర్వేలతోటి మీ కాలనీ వద్దని భయభ్రాంతులకు గురి చేసి.